అప్పుడప్పుడు సాంకేతిక లోపంతోనో మరో కారణంతోనో వాహనాలు నిలిచిపోతూ ఉంటాయి. తాజాగా ఓ రైల్వే బ్రిడ్జిపై అకస్మాత్తుగా రైలు ఆగిపోయింది. అయితే టెక్నీషియన్స్ వచ్చేసరికి ఆలస్యం అవుతుందని భావించిన లోకో పైలట్లు స్వయంగా రంగంలోకి దిగి రిపేర్లు చేశారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ వారు రిపేరు చేసిన విధానం ఆందోళన కలిగించింది. నర్కటియా గోరఖ్పూర్ ప్యాసింజర్ రైలు శుక్రవారం మార్గమధ్యంలో ఓ రైల్వే బ్రిడ్జిపై సడన్ గా ఆగిపోయింది. ఇంజిన్లోని అన్లోడర్ వాల్వ్లో అకస్మాత్తుగా గాలి పీడనం తగ్గిపోవడంతో రైలు నిలిచిపోయింది. అయితే మరమ్మతు చేసేందుకు టెక్నీషియన్లు రావడానికి కొంత సమయం పడుతుందని ప్రధాన loco pilot, assistant loco pilot గుర్తించారు. దీంతో తామే స్వయంగా సమస్యను పరిష్కరించేందుకు సాహసం చేశారు. లోకో పైలట్లలో ఒకరు రైలు కింద దూరి రిపేర్లు చేయగా, మరో loco pilot అత్యంత సాహసోపేతంగా బ్రిడ్జి అంచులను పట్టుకుని వేలాడుతున్నట్టుగా నడుస్తూ సమస్య ఉన్న చోటుకు వెళ్లి మరమ్మతు చేశారు. ప్రయాణికులకు ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో ఇద్దరు లోకో పైలట్లు తమ రైలు ఇంజన్కు అత్యంత ప్రమాదకర రీతిలో రిపేర్లు చేశారు. ఉత్తరప్రదేశ్లో ఈ ఘటన చోటు చేసుకుంది.